ప్రముఖ గుండె వ్యాధుల నిపుణులు డాక్టర్ గద్దె శివ నాగమల్లేశ్వరరావు సంతాప సభను శనివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక డాక్టర్ కాకుమాను హోళ్లకి మెమోరియల్ ఐఎంఏ హాల్లో జరిగిన సంతాప సభకు ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్, పలువురు వైద్యులు పాల్గొని నాగమల్లేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పట్టణ ఐఎంఏ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సంతాప సభలో పలువురు వైద్యులు ఆయనతో ఉన్న అనుబంధాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, వైద్య వృత్తికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఐఎంఏ tenali పట్టణ బ్రాంచ్ అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ తనకు ఆయన ఐఎంఏ పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా ఆప్తుడని అన్నారు. ఆయన అకాల మరణం తనకి ఎంతో లోటని చెప్పారు. tenali పట్టణానికి కూడా ఒక సేవా లోపమని చెప్పారు. General secretary doctor Madhu Prabhakar Babu గారు మాట్లాడుతూ మల్లేశ్వరరావు గారి ఆసుపత్రికి దగ్గరలోనే తన ఆసుపత్రి కూడా ఉండేదని, కరోనా సమయంలో ఆయన వయోభారాన్ని కూడా లెక్క చేయకుండా పేషెంట్కి ఎంతో మంది సేవలు అందించే ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టారని అన్నారు. కార్యక్రమంలో doctor Pavani Priyanka, doctor Shyamprasad, doctor Koti Nagaiah, doctor Chandu Sambasivudu, doctor Seshagiri గారు, డాక్టర్ గంటా నరసింహారావు, పలువురు ప్రముఖ వైద్యులు పాల్గొన్నారు.
మా ఎల్లోపతి నందే అత్యుత్తమమైన గుండె జబ్బుల గురించి MD DM చేసిన మాలో ఒక సూపర్ స్పెషలిస్ట్ సభ్యుడు ఆయన. ఆయనకి ఒక విధంగా అకస్మాత్తుగా ఈ మరణం అనేది జరిగిందని మేము అనుకుంటున్నాం. అది వన్ ఆఫ్ the reason ఏంటంటే హెపటోసెల్యులర్ కార్సినోమా, అంటే లివర్కి సంబంధించిన ఈ మ్యాలిగ్నెన్సీ క్యాన్సర్ జబ్బు. అది ఎంత మహమ్మారి అంటే ఆయనకి ఏం అలవాటు లేకపోయినా లోపల లోపల క్యాన్సర్ పెరుగుతున్న వలన జస్ట్ ఒక 15 రోజులు నెల రోజుల క్రితం డయాగ్నోసిస్ చేసి కనుక్కోవడం అయినది. అప్పటికే లేట్ అయిపోయి స్టేజ్ 4 నందు జరిగింది.
మా ఒక తీరని లోటండి. డాక్టర్ గద్దె శివనాగమల్లేశ్వరరావు గారు senior most cardiologist and professor and హెచ్ఓడిగా చేశారు. ఆయన ఇవాళ మనతో పాటు లేకపోవటం ఒక తీరని లోటండి. సో నెక్స్ట్ దీన్ని బట్టి ఆయన క్యాన్సర్తో చనిపోవటం బాధాకరంగా ఉంది. సో అలాగే అందరూ ప్రజలు వాళ్ళ ఆరోగ్యాన్ని ముందుగా చెకప్స్ చేసుకుంటే వాళ్ళ నెక్స్ట్ ఆప్షన్ కొంచెం ఏమైనా ట్రీట్మెంట్ తీసుకొని.
ప్రకాశం రోడ్లోని ప్రముఖ ఆరోగ్య హాస్పిటల్ వ్యవస్థాపకులు. కరోనా సమయంలో సుమారు 60 ఏళ్ల పైబడి వయసున్నా కూడా ఆయన ఏమాత్రం కూడా ప్రాణాలకి భయపడకుండా ఎంతోమంది పేషెంట్లకి ఆయన వైద్యాన్ని అందించారు. tenali లాంటి రూరల్ ప్రాంతంలో యాక్చువల్గా పూర్తి స్థాయి వైద్య నిపుణులు, గుండెకి సంబంధించిన వైద్య నిపుణులు లేరు. ఆయన పూర్తి స్థాయి గుండె వైద్య నిపుణులు. ఆయన మరణం ఖచ్చితంగా ఈ పేషెంట్లకి, మెడికల్ ఫ్రెటర్నిటీకి గొప్ప లోటు. 69 సంవత్సరాలు ఆయనకి ఆర్థికంగా, సామాజికంగా చాలా స్థిరపడిన వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే ఈ వయసులో మరణం అనేది అకాల మరణం కిందే.
మా ఐఎంఏలో సీనియర్ మెంబరు కార్డియాలజిస్ట్ అయిన శివనాగమల్లేశ్వరరావు చనిపోవటం మాకందరికీ ఆశ్చర్యాన్ని కల్పించింది. పాపం చిన్న వయసులోనే బాగా ఉంటున్నాడు, సడన్గా చనిపోవటం కొంచెం అంటే ఆయన ఇంతకుముందు గుంటూరు, ఖమ్మం, హైదరాబాద్ అన్నీ తిరిగాడు, ప్రొఫెసర్గా చేశాడు. ఇక్కడికి చివరి రోజులు ఆయన నేటివ్ ప్లేస్ దగ్గరే ఇక్కడ కొలకలూరు, చివరిలో ఇక్కడ తెనాలి రావటం, ఇక్కడ తెనాలిలో కొంచెం మంచిగా ఉన్న టైంలో ఈమె చనిపోవటం అనేది చాలా బాధాకరం. ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.